AKHANDAJYOTHI ఆధ్యాత్మిక నివేదన.
శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి దేవాలయం VANGAPALLY. ఈ ఆలయం YADAGIRIGUTTA వెనుకవైపు ఉంటుంది. ఇది శ్రీ గాయత్రి వేద విద్యా పరిషత్, YADAGIRIGUTTA, నల్గొండ జిల్లా.
నారాయణాయ. ఓం నమో నారాయణాయ. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరమును సంకే సాధనం.
సకల విద్యలకు అధిపతి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి. ఈ స్వామివారు SRIMAHAVISHNU యొక్క మొట్టమొదటి అవతారం. అవతారంలో స్వామివారిని ఎవరైతే దర్శిస్తూ ఉంటారో వారికి అఖండమైన విద్య లభిస్తుంది.
నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. గాలిని బంధించి హసించి దాసిల పని లేదు. గాలిని బంధించి హసించి దాసిల
ఈ ఆలయాన్ని ముప్పై సంవత్సరాల క్రితం శ్రీమాన్ నల్లందిగల్ ధర్మాజీ అనే స్వామివారు ఈ వ్యవస్థను స్థాపించారు. ఇరవై సంవత్సరాల క్రితం పది ఎకరాల సువిశాల స్థలంలో శ్రీ హయగ్రీవ స్వామివారి సన్నిధానాన్ని ఏర్పాటు చేశారు.
పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. జీవుల హింసించి క్రతువుల చేయగ పని లేదు. మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలుగా. మాధవ మధుసూదన అని మనసున తలచిన చాలు.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ యాదాద్రీశాయ నమః. శ్రీ లక్ష్మీ హయవదన పరబ్రహ్మణే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. AKHANDAJYOTHI అనే దృశ్యశ్రవణ పీఠిక ద్వారా భక్తులందరికీ విజ్ఞాపనం.
సకల విద్యలకు అధిపతి శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామివారు. ఈ స్వామివారు SRIMAHAVISHNU యొక్క మొట్టమొదటి అవతారం. ఈ అవతారంలో ఎవరైతే స్వామిని దర్శిస్తుంటారో వారందరికీ కూడా అఖండమైనటువంటి విభూతిర్భూతిరైశ్వర్య విద్య స్వామివారి అనుగ్రహం వలన లభిస్తూ ఉంది. ప్రళయాంత కాలంలో మధు కైటభులు అనేటువంటి రాక్షసులు వేదాన్ని అపహరించగా ఆ వేదాన్ని రక్షించడం కోసమై స్వామి హయగ్రీవావతారంలో ఉన్నటువంటి ఆ రాక్షసుల హయగ్రీవ స్వరూపంగానే సంహారం చేసి వేదాన్ని బ్రహ్మదేవుడికి అనుగ్రహించినటువంటి అవతారం శ్రీ లక్ష్మీ హయగ్రీవ అవతారం. కాబట్టి ఈ స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటుంటారో వారికి అఖండమైనటువంటి విద్య సంప్రాప్తమవుతుంది. అందుకోసమనే జ్ఞానానందమయం దేవం. విద్య రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఉదరాన్ని ఎలా నింపాలో చూస్తుంది, రెండవది ఆత్మని ఎలా పరిపుష్టం చేసుకోవాలో తెలియజెప్తుంది. అలాంటి ఉభయ విద్యలను స్వామి మనకు అనుగ్రహిస్తాడు. జ్ఞానానందం, జ్ఞానులకి ఆనందం, ఆనందం బ్రహ్మే దివ్యజానాత్ అన్నటువంటి వేదవాక్యాన్ని లౌకికానందం కాకుండా అలౌకిక పారలౌకికమైనటువంటి ఆనందాన్ని స్వామి అనుగ్రహిస్తాడు. మానవాళికి కావాల్సినటువంటి ఆనందాలను కూడా అనుగ్రహిస్తూ ఉంటాడు. నిర్మల స్ఫటికాకృతి, నిర్మలమైనటువంటి స్ఫటిక సదృశమైనటువంటి ఆకృతి. స్ఫటికానికి ఉండబడేటువంటి గొప్పతనం ఏంటయ్యా అంటే లోపల ఉండబడేటువంటి దారం స్పష్టంగా కనపడుతుంది, లోపల ఉన్నది బయటికి కనపడుతుంది, బయట ఉన్నది లోపలికి కనపడుతుంది. చూసేవారికి ఎక్కడి నుంచైనా సరే చూస్తే అది రూపసాదృశ్యమవుతుంది. మనిషి కూడా పైకి ఒక రకంగా లోపల మరొక రకంగా ఉండకుండా స్ఫటికంలాగా ఉండాలనేటువంటి పరోక్ష న్యాయం కూడా స్వామివారి ధ్యాన శ్లోకం మనకి పాఠం చెప్తూ ఉంది. ఆధారం సర్వ విద్యానాం, మన జీవన భృతికి ఆధారం లౌకిక విద్య. ఈ ఎనభై నాలుగు లక్షల జన్మలను పరంపర ఛేదించుకొని ఈ శరీరం ఏంటి, ఆత్మ ఏమిటి, ఆత్మ పరమాత్మతో సామీప్య సారూప్య సాయుధ్య సంబంధ బాంధవ్యాలను పునరావృతరహితంగా ఎలా నిర్వహింపజేసుకోవాలో తెలిపేటువంటిది వేదాంతమయ విద్య. అలాంటి విద్యలకు ఆధారమూర్తి హయగ్రీవ స్వామివారి. అలాంటి అనుగ్రహాన్ని అనుగ్రహించే హయగ్రీవుణ్ణి నేను ఉపాసన చేస్తున్నాను అని ఆ స్వామివారి యొక్క ధ్యాన శ్లోకం. ఇది శ్రీ లక్ష్మీ నృసింహ గాయత్రి వేద విద్యా పరిషత్.
ఇది మా నాన్నగారు అయినటువంటి శ్రీమాన్ నల్లందిగల్ ధర్మాచార్య స్వామి వారు ఈ వ్యవస్థను ముప్పై సంవత్సరాల క్రితం స్థాపన చేశారు. ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఈ పదెకరాల సువిశాల స్థలంలో శ్రీ హయగ్రీవ స్వామి వారి సన్నిధానాన్ని ఏర్పాటు చేసినారు. మా వంశ అధిష్టాన దైవం లక్ష్మీ హయగ్రీవ స్వామి వారు. వారిని ఇక్కడ vedhapatashala నిర్మాణం చేసి హయగ్రీవ స్వామిని సన్నిధానంలో ప్రతిష్ఠ చేసి ప్రతి నిత్యము కూడా స్వాహాకార స్వధాకార సుధాకర ఉన్నటువంటి బ్రాహ్మణ నిత్య నైమిత్తిక కర్మలను ఆశ్రయించడానికి వర్ణాశ్రమ ధర్మాలను ఇక్కడి నుంచే ప్రయోగం చేయడం కోసమై ఇక్కడ స్థాపన చేయడం జరిగింది. అలా దినదినం ప్రవృద్ధమానమవుతూ ఈనాడు ఈ క్షేత్రం పాంచరాత్రాగమ శాస్త్రంగా భగవద్ రామానుజ సాంప్రదాయ సిద్ధంగా లోకోత్తరమైనటువంటి దివ్యమైన వైభవాలతో విరాజిల్లుతోంది. ఈ వేద పాఠశాలలో ఇంతవరకు రెండు వందల డెబ్భై ఐదు మందికి పాఠం చెప్పడం జరిగింది. దేశాల్లో ఉన్నారు, విదేశాల్లో కూడా ఉన్నారు. వేదాన్ని, సనాతనమైన ఆర్షధర్మాన్ని రక్షించడమే దీనికి ఏకైక ప్రధాన లక్ష్యం. మన సమాజానికి ఒక ఉత్తమ పురోహితులని, ఉత్తమ అర్చక పౌరులని సంసిద్ధం చేయటమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఈ లక్ష్యం. లక్ష్య లక్షణ సమన్వయంతో స్వామివారు హయగ్రీవ స్వామివారు వేంచేసి ఉండి ఇక్కడ పవిత్రోత్సవాలు, అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ఆళ్వారాచార్యుల వారి యొక్క జన్మదినోత్సవాలు అనగా తిరునక్షత్రాలు, పాంచరాత్రాగమ శాస్త్ర ప్రకారం ఎన్ని ఉత్సవాలు చేయాలో అవన్నీ కూడా ఉత్సవాలు ఇక్కడ ఆచరింపజేస్తూ పిల్లలకి ఆ ఉత్సవ నిర్వహణలో శిక్షణా తరగతులుగా వీటిని నిర్వహింపబడుతుంది. దర్శించిన అందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీర్వచనాలు. ఈ సందర్భంగా ఈ సంస్థను పరంపరగా మా నాన్నగారు నిర్వహించారు. తర్వాత నేను నిర్వహించుతూ బాధ్యత అంతా కూడా మా పిల్లలకు ఉపచెప్పడం జరిగింది. నా పేరు నల్లందిగల్ లక్ష్మీనరసింహాచార్యులు, యాదాద్రి దేవస్థానం ప్రధాన అర్చకుడిగా ఉన్నాను. స్వామివారి కైంకర్యాలు మహావైభవంగా నేను నిర్వహణ చేస్తున్నాను. భక్తులందరూ కూడా హయగ్రీవ స్వామివారిని, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించి సేవించి తరించాల్సిందిగా కోరుతున్నాను. స్వస్తి.
ఇచట వేద పాఠశాలను కూడా నిర్వహించారు. ఇచట బ్రాహ్మణ కర్మలను నిర్వహిస్తూ ఉంటారు.
చాలుగా నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం, నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. భవబంధాలు పారద్రోలి పరమను
ఈ vedhapatashala లో ఇంతవరకు రెండు వందల డెబ్బై ఐదు మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు చెప్పడం జరిగింది. ఇచ్చటి విద్యార్థులు దేశ విదేశాల్లో కూడా ఉన్నారు. ఇచ్చట ఉత్తమ పురోహితుల్ని, అర్చక పౌరుల్ని సంసిద్ధం చేయడమే ప్రధానమైనటువంటి లక్ష్యం. బ్రహ్మోత్సవాలు, అల్వార్ స్వామి యొక్క జన్మదిన ఉత్సవాలు, పంచారాత్ర ఆగమ శాస్త్ర ప్రకారం అన్ని ఉత్సవాలు ఆచరింపజేస్తారు. ఈ ఆలయ స్వామివారిని దర్శించిన వారికి ఆ స్వామి ఆశీర్వచనాలు తప్పకుండా ఉంటాయి. విద్యాభ్యాసాలు కలుగుతాయి. ఇచ్చట చిన్నపిల్లలకు విద్యాభ్యాసం చేయించటం ప్రధానం.
హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీ
ప్రస్తుతం ఈ ఆలయాన్ని యాదాద్రి దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ప్రధాన అర్చకులు నల్లందిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు ఈ ఆలయాన్ని పర్యవేక్షిస్తున్నారు.
నారాయణుడి యోగము యాగము నారాయణుడి ముక్తియు దాతయు నారాయణుడి భవబంధాలు పారద్రోలి పరమను సంకే సాధనం నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నారాయణ మంత్రం శ్రీమన్నారాయణ భజనం. నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే నాథ హరే జగన్నాథ హరే నాథ హరే శ్రీనాథ హరే.
ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామినే నమః.